నమస్తే అండి. అడవి ప్రాంతాలలో మాత్రమే కనిపించే ఈ చెట్టు ఆకులు చూడండి. ఇవి పెద్ద పరిమాణంలో ఉండి చూడడానికి అందంగా కనిపిస్తాయి. ఇవి అత్యుత్తమ భారతీయ కలపలలో ఒకటి చెప్పబడి ఉంది. కలప అధిక నాణ్యత కలిగి ఉండడం వలన ఇతర నిర్మాణాలకు ఉపయోగించేవారు. ఫ్లోరింగ్, ఫ్యాన్లింగ్ వంటి వాటికి వినియోగించేవారు. ఈ చెట్టు బెరడు, వేర్లు మరియు ఆకులలో మెథనాలిక్ సారం కలిగి శోథ నిరోధక లక్షణాలను కలిగి ఉన్నాయని పరిశోధనలలో చెప్పబడి ఉంది. ఇవి 20 మీటర్ల కంటే ఎక్కువగానే పెరుగుతాయి. పుష్పాలు పసుపు రంగులో ఉండి ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటాయి. బొటానికల్ నేమ్ హల్డీనా కార్డిఫోలియా అని Rubiaceae కుటుంబానికి చెందినవి. వీటిని ఇప్పుడు భూభాగాల అలంకరణకు, ల్యాండ్స్కేపింగ్, పార్కులు, ఉద్యానవనంలో పెంచుతున్నారు. తెలుగులో Bandaru chettu అని, మరికొన్ని ప్రాంతాలలో patari chettu అని పిలుస్తారు. కాయలు గుండ్రంగా గోధుమ రంగులో ఉండి అందులో అనేక చిన్న విత్తనాలు కలిగి ఉంటాయి. Daduga chettu అని కూడా లోకల్ పేరుతో పిలుస్తారు. ఈ చెట్టుకు ఆయుర్వేదంలో అనేక ఔషధ గుణాలున్నాయని చెబుతున్నారు. ఆకులు మరియు బెరడును గాయాలకు, చర్మంపై గడ్డలకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. ఇందులో బ్యాక్టీరియా మరియు క్రిములను నిరోధించే గుణాలుంటాయి. అలాగే జీర్ణక్రియ, అజీర్ణం మరియు కడుపు నొప్పి వంటి వాటికి ఆకులను మెడిసినల్లో వినియోగిస్తారు. బెరడు వేర్లను రసాన్ని తీసి లేదా చూర్ణంగా తయారు చేసి అతిసార వ్యాధి వంటి సమస్యలకు ఉపయోగిస్తారు. కాలేయానికి సంబంధించిన సమస్యలకు ప్రత్యేకంగా కామెర్లు వ్యాధులకు ఆకులు, బెరడును ఉపయోగిస్తారు. అంతేకాకుండా యూరినరీ సమస్యలకు కూడా ఇందులో భాగాలు సహాయపడతాయి. అలాగే చర్మ వ్యాధులకు, ముఖంపై మచ్చలు, గజ్జి మరియు చీము పట్టిన పుండ్లకు చికిత్స చేయడానికి బెరడు, వేర్లను ఉపయోగిస్తారు.